హాయ్ అండి, మనం బ్రెడ్తో ఈ ఆలుతో ఒక స్నాక్ ఐటెం అయితే చేసుకుందాము. ఈ సాయంత్రాలు పిల్లలకి చాలా బాగుంటుంది. వాళ్ళు వచ్చేసరికి చేసి పెట్టినామనుకో, వాళ్ళు ఇంకా ఏం అడగకుండా మంచిగా తింటారు. ఇప్పుడు ఇవి పచ్చివాసన పోయేటట్టు అయితే కొంచెం మనం ఈ దీంట్లో వేసుకొని కొంచెం వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం వేయించుకోవాలి. అంటే బాగా అవసరం లేదు. ఈ కొంచెం ఈ ఇవి పచ్చివాసన పోయేటట్టు అంతే. మనం వెల్లు ఈ మి మే చిన్న మిరపకాయలు చిన్నగా కట్ చేసుకున్న ఇవి గ్రీన్ మిర్చి, పచ్చిమిర్చి, ఇవి ఉల్లిపాయలు, ఇవి కొంచెం పచ్చివాసన పోయేటట్టు అయితే ఈ రెండింటిని వేయించుకుందాము. అన్నీ దీంట్లోనే కలుపుకుందాం. ఇంకా ఇవన్నీ చిన్న పిల్లలకి మంచిదండి. ఇప్పుడు వర్షాకాలానికి మంచిది, కొత్త రకంగా ఉంటుంది, స్నాక్ కూడా మంచిది కూడా కదా. ఇవైతే ఫస్ట్ ఎడ్జెస్ తీసేసుకోవాలి. బ్రెడ్ని ఎడ్జెస్ అయితే తీసేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసుకోవాలి వాళ్ళకి, ఎందుకంటే ఇది టేస్ట్ మంచిగా వస్తుంది. కొంచెం పచ్చివాసన ఉంటే వాళ్ళకు పంటి కింద తాకితే కారం అవుతుంది కదా, అందుకు ఈ పచ్చివాసన పోయేటట్టు చేస్తున్నా నేనైతే. గమనించండి, ఆయిల్ అయితే కొంచెమే వేసుకున్నా నేను, ఎందుకంటే ఇవి ఆయిల్లోనే వేగుతాయి కదా. ఇప్పుడు ఈ స్టఫ్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఒక్కసారి చూడండి ఏమేమి వేసుకుంటున్నానో గమనించండి. కొంచెం పచ్చివాసన అయితే పోవాలి మనకు, ఎందుకంటే ఇది పిల్లలకు పెట్టే ఐటెం కాబట్టి పచ్చివాసన పోతే వాళ్ళు కొంచెం కారం కాకుండా తింటారు కదా.
ఈ పచ్చిమిర్చి అయితే కొంచెం ఘాటుగా వస్తుంది. వాళ్ళు రాకముందే చేసి పెడితే వచ్చేసరికి మనం సర్ప్రైజ్ ఇవ్వచ్చు, మంచిగా ఉంటుంది. ఇంకా ఇవి అయిపోయింది. ఇది పచ్చివాసన పోయిందండి. కొంచెం ఫ్లేవర్ కోసం మనం ఇవన్నీ వేసుకోవాల్సి వస్తుంది. కొంచెం అంటే కొంచెమే chicken masala chicken masala powder, ఇది మిరియాల పొడి, ఆమ్చూర్ పౌడర్. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డని దీంట్లోనే ఇట్లా స్మాష్ చేసుకోవాలి. దీన్ని మీద చేసుకుంటే మంచిగా వస్తుంది అన్నట్టు. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మీరైతే ఒక్కసారి చేసి చూడండి. ఇదిగోండి, నేనైతే ఇగో దీంట్లో ఆలుగడ్డలను అయితే తురిమేస్తున్నా. తురిమేసినాక ఇగో ఇది కలపాలి మంచిగా, ఇట్లా అంతా కలిసేలా కలపాలి అన్నట్టు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా దీంట్లో వేసుకోవాలి. ఇంత బాల్స్ అయితే చేసుకోవాలి.
ఇది మన ఇష్టం, ఇది ఎంతైనా చేసుకోవచ్చు. ఇది మా పిల్లలు చిన్నప్పుడు చేసేది, ఇప్పుడు మర్చిపోయినట్టు అయింది. వెరైటీ వెరైటీ తిన్నంత తిన్నారు మా పిల్లలు అయితే మంచిగా. వచ్చేసరికి ఏదన్నా చేసి పెట్టేది. చెప్పిన కదా నాకు నేర్చుకోవడం ఇష్టం అని చెప్పిన కదా, ఆ నేర్చుకునే క్రమంలో వాళ్ళు కొత్త కొత్త వంటలన్నీ తిన్నారు. మనకి ఇవైతే తొమ్మిది బాల్స్ అయినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇంకొక నాలుగు అయితే కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనం మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. స్టవ్ ముట్టించుకొని ఆయిల్ పోసుకోవాలి. ఈ బాల్స్ చుట్టుకున్నాం కదా, ఈ ఆయిల్ ఆగేలోపు ఈ బాల్స్ చుట్టుకున్నాం కదా, ఈ బాల్స్లోనైతే ఈ చీజ్ అయితే పెట్టుకోవాలి. ఇవి మూడు ఉన్నాయి, ఇవి తొమ్మిది ఉన్నాయి. అందుకే మూడు ముక్కలు చేసుకోవాలి వీటిని అయితే. వాళ్ళకి చీజ్ అంటే ఇష్టం ఉంటుంది కదా, అందుకు నేను ఇట్లా చేస్తాను అన్నమాట. ఇదిగోండి ఎట్లా పెట్టుకోవాలనో చూపిస్తా. ఇక ఇట్లా కొంచెం మలుచుకొని ఇదిగోండి దీని లోపల పెట్టుకొని మళ్ళీ దీన్ని కవర్ చేయాలి.
బయటికి రానియద్దు, బయటికి వస్తే ఇది ఆయిల్లో కలుస్తుంది అన్నమాట. ఇట్లా అన్నీ ఇట్లనే చేసుకోవాలి, ఇంకా కనబడకుండా. ఇదిగోండి ఇట్లా రోల్ చేసుకొని మంచిగా స్టఫ్ లోపల పెట్టుకొని ఈ స్టఫ్ను అయితే మనం లోపలికి అనుకోవాలి. ఎందుకంటే ఇది చీజ్ అయితే లోపలికి అనుకోవాలి, పైన మొత్తం స్టఫే కనబడాలి. చీజు ఆయిల్లో మెల్ట్ అవుతుంది కదా, అందుకే. ఇదిగోండి ఈ చీజ్ లోపల పెట్టుకొని ఈ ఆలుగడ్డ పుట్టి ఉంది కదా, ఇది బాల్స్ అయితే మంచిగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని నూనె కూడా కాగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని బ్రెడ్ అయితే ఇట్లా ముంచుకోవాలి. వాటర్లో ముంచుకొని ఇట్లా నీళ్ళు మొత్తం తీసేయాలి. వాటర్ మొత్తం తీసేసి ఇప్పుడు ఇది పెట్టి మూసేయాలి.
సరిపోకపోతే ఇంకోటి ఏం కాదు.
ఇది పక్కన పెట్టుకోవాలి. దాన్ని కొంచెం మంచిగా మళ్ళీ చేసుకుందాం. ఇది ఇప్పుడే ఇట్లా అనుకునేటప్పుడే మనకు కొంచెం సాగ తీసుకోవాలి. ఇట్లా మనకి ఏంటంటే ఈ స్టఫ్ బయటికి రాకుండా ఉండాలి, అంతే. ఈ తడివి వేసుకోవద్దు, కొంచెం ఆరినాక వేసుకోవాలి.
ఇట్లా చేసుకోవాలి, ఇట్లా కాల్చుకోవాలి. చూపిస్తా. ఇగో ఇట్లా కాలుతాయి. ఇవి వేసుకోగానే కలుపుకోవద్దు, వేసుకున్నాక కొంచెం ఇటు సైడ్ కాలినాక ఇటు సైడ్ తిప్పేసుకోవాలి కొంచెం, అంతేగాని వేసుకోగానే కలపకూడదు. ఇదిగోండి మన స్టఫ్డ్ బ్రెడ్ అయితే ఆలు స్టఫ్డ్ బ్రెడ్ చాలా బాగుంటుంది, రెడీ అయింది. ఇదిగోండి కరకరా ఉంటుంది ఇట్లా ఇట్లా సౌండ్ చూడండి ఎంత బాగున్నదో. మయోనీస్ టమాటా కెచ్చప్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇట్లా చూడండి, లోపల మనం చీజ్ పెట్టుకున్నాం కదా, ఇట్లా సాగుతూ ఉంటుంది. పిల్లలకి ఇట్లనే ఇష్టం కదా, అందుకే ఇట్లా చేసి పెడదాం, వాళ్ళకు సర్ప్రైజ్ చేద్దాం, చాలా బాగుంటుంది ఇదైతే. సరేనండి, ఉంటాను. ఈ కొత్త కొత్త వంటలు చేసి మీకు చూపించాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి తప్పదు. ఇంకా మీరు ఉంటానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Sathyavathi Bandari YouTube channel.